పేద బడ్జెట్లో పేద మధ్యతరగతికి వరాలు, ప్రధాని మోడీ హింట్.
కూర్చో, పడుకో, చూడు అక్కడికి వెళ్ళి పాలు వేసుకొని కూర్చో, పడుకో పడుకో.
ఆల్రెడీ పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల ప్రారంభం వేళ ప్రధాని మోడీ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు.
వెళ్ళు వెళ్ళు.
రేపటి బడ్జెట్లో పేద మధ్యతరగతితో పాటు మహిళలకు పెద్దపీట వేస్తున్నారన్న అంచనాలు అయితే పెంచేందుకు కారణమవుతున్నాయి. పేద మధ్యతరగతిపై మహాలక్ష్మి కటాక్షం చూపించాలంటూ ఆయన పేర్కొన్నారన్నమాట. ఈ నేపథ్యంలో దీంతో పాటు సమ్మిళిత అభివృద్ధికి సంబంధించి కూడా ఇంతే ప్రస్తావించారు. సో ప్రజాకర్షణ పథకాలకు ఈసారి పెద్దపీట వేస్తున్నారని చెప్పేసి తెలుస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా మధ్యతరగతికి పన్ను ప్రయోజనాలు, మహిళలకు సంబంధించిన పథకాలు ప్రకటించబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. మహిళలకు సాధికారత కల్పించడమే లక్ష్యంగా పథకాలు ఈసారి బడ్జెట్లో ప్రకటించే అవకాశం అయితే ఉందని విశ్లేషకులు అయితే చెప్తూ ఉన్నారు. మహిళల నైపుణ్య శిక్షణ కార్యక్రమంతో పాటు జన్ధన్ యోజన, ముద్రా యోజన వంటి పథకాలు కేటాయింపులు పెంచడం వంటివి కూడా చేయొచ్చని భావిస్తున్నారు. మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ గడువు ఈ మార్చితో ముగియటంతో దాన్ని అయితే పెంచబోతున్నారన్నమాట. లేదా కొత్త పథకాన్ని తీసుకురావచ్చని చెప్తున్నారు. పేదలకు సంబంధించి ఇప్పటికే ఉచిత ఆహార ధాన్యాలు, పీఎంఏవై, జాతీయ ఉపాధి హామీ పథకం వంటి పథకాలు అమలవుతున్నాయి. వీటి కేటాయింపులు పెంచడంతో పాటు సామాజిక భద్రత మరింత విస్తరించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మరి ప్రధాని మోడీ వ్యాఖ్యలు బడ్జెట్లో ప్రస్తావిస్తా లేదంటే చూడాలి. సో ఈ విధంగా ఏదైనా వరాల జల్లు అయితే రాబోతున్నాయి పేదలకి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.